Welcome to our channel Aathmikaa Bhargavi infinity vlogs. ఈరోజు మన వ్లాగ్లో మొన్న పచ్చళ్ళ కంటిన్యూషన్ ఉంది కదండి, అది చేసి చూపించబోతున్నాను. ముందుగా నిమ్మకాయ పచ్చడి ఒక 3 డేస్ పక్కన పెట్టుకోవాలని చెప్పాను కదా, ఆ నిమ్మకాయ పచ్చడి తర్వాత ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక చెంచా మెంతులు తీసుకోవాలి. ఆ మెంతుల్ని స్టవ్ దగ్గర మనం లో ఫ్లేమ్లో వేయించుకుని దాన్ని కొంతసేపు ఎండ కుదిరితే, అంటే మీ ఇంట్లో ఎండ వస్తే పెట్టుకోవచ్చు, లేదంటే వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మనం పిండిలా వేసుకుని దాన్ని జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పౌడర్లా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ క్వాంటిటీకి అంటే 50 నిమ్మకాయలకి ఒక టీ స్పూన్ అంత మెంతి పిండి సరిపోతుంది. దాన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఎక్కువ కాకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే చేదుగా ఉంటుంది, తక్కువైనా పర్వాలేదు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కనుక తినేవాళ్ళు అయితే కనుక వెల్లుల్లిపాయలని ఇలా ఒలుచుకుని చిన్న వాటిని వేసేసుకోవాలి డైరెక్ట్గా. వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు వేసుకోకపోవచ్చు, ఆప్షనల్ అనమాట. వెల్లుల్లిపాయలు ఇష్టంగా తినే వాళ్ళు అయితే కొన్ని వెల్లుల్లిపాయలని పేస్ట్ లాగా కూడా మిక్సీలో పట్టుకుని దీనిలో మిక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఇంకొంచెం మసాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట మనం తినేటప్పుడు. అది ఎంజాయ్ చేయగలిగే వాళ్ళు అలా ట్రై చేయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. అలాగే వెల్లుల్లిపాయ ముద్ద కూడా వేసేస్తున్నాను. ఓన్లీ వెల్లుల్లిపాయలు అనమాట. వెల్లుల్లిపాయలు మాత్రమే మిక్సీలో పట్టుకుని తర్వాత కారం ఫ్రెండ్స్, ఇలా అంటే కారం కూడా ఆప్షనల్. నేను తీసుకున్న కారం చాలా స్పైసీ కారం అనమాట, అందుకని నేను ఎప్పుడు కొంచెమే వేసుకుంటాను, ఎందుకంటే బాగా మంటగా అయిపోతుంది. మీ దగ్గర మీకు అవైలబుల్ ఉన్న మిరపకాయ పొడి కారంగా ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి, లేదంటే క్వాంటిటీ దీని నిండా వేసుకోవాలి. యాక్చువల్గా నేనైతే 3/4 వేస్తున్నాను ఫ్రెండ్స్. మనం నిమ్మకాయ జ్యూస్ పిండుకున్నాం కదా, అందుకని ఇంత జ్యూసీ జ్యూసీగా వచ్చింది ఫ్రెండ్స్. లేకపోతే నిమ్మకాయ బద్దలే ఉంటాయి, జ్యూస్ ఉండదు. సో మనం తినేప్పుడు కొంచెంమంది ముక్కలు ఇష్టపడతారు, కొంతమంది ఊట మాత్రమే ఇష్టపడతారు కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, మనం తినడానికి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని మనం పెరుగన్నంలో చక్కగా సైడ్గా పెట్టుకుని నంచుకుంటూ తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకైతే అసలు సమ్మర్లో వాళ్ళు ఫుడ్ తినడానికి అసలు ఇష్టపడరు కదా, అంటే కూరతో తిన్నా లేకపోయినా పెరుగన్నం కొంచెం పెట్టి ఇందులో నిమ్మకాయ ముక్క పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఉప్పుగా కారంగా మసాలా అంతా కలిపి. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. దీన్ని జాడీలో నిల్వ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మనకి చాలా డేస్ ఉంటుంది, అంటే ఒక 5-6 మంత్స్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే 1 ఇయర్ అయినా ఉంటుంది. ఇప్పుడు నేను ఇలాంటి చిన్న బాటిల్స్లో టేబుల్ మీద పెట్టుకుంటాను, దీనిలో పెట్టుకుందాం. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ కూడా మీకు చేసి చెప్తాను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటో పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. నార్మల్గా మనం అన్నిట్లో తాలింపు పెట్టుకున్నట్టుగానే ఇప్పుడు తాలింపు చేసి చూద్దాం. స్టవ్ వెలిగించుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి. నేనైతే గానుగ నూనె యూజ్ చేస్తానండి. గానుగ నూనె అయితే కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. నూనె తొందరగా వేడెక్కిపోతుంది ఫ్రెండ్స్. తాలింపు దినుసులు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర అవన్నీ. దాని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఫ్రెండ్స్, కరివేపాకు. ఇప్పుడు మనం ఇలా తాలింపు చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని కూడా ఒక చిన్న జాడీలో నిల్వ చేసుకుందాం. చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. వేడి వేడి అన్నంలో టమాటో పచ్చడి ఎలా ఉందో మీకు చెప్తాను. కొంచెం నెయ్యి వేసుకుంటే కూడా బాగుంటుంది. పచ్చడి పట్టేప్పుడే కొంచెం కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ పచ్చడి పట్టిన తర్వాత తినేప్పుడు అసలు ఆ స్ట్రెయిన్ అసలు తెలీదు. పట్టే రోజు కొంచెం పేషెన్స్గా ఉంటే సరిపోతుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. యాక్చువల్గా దీన్ని అన్నంలోనే కాకుండా ఇడ్లీ దోశల్లో కూడా తినొచ్చు. ఎస్పెషల్లీ మిల్లెట్ దోశలోకి నార్మల్ వేరుశనగకాయ పప్పు పచ్చడి కొంచెం మంటగా అనిపించదు. ఇదైతే స్పైసీగా ఇష్టపడే వాళ్ళకి సూపర్గా ఉంటుంది. ఆ మిల్లెట్ దోశలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలో ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. నాకు తెలిసి పెరుగన్నంలో నిమ్మకాయ పచ్చడి ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయ పద్ద పెట్టుకుందాం. ఓకే, పెరుగన్నం ఒక ముద్ద తిని ఇలా కొంచెం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చెప్పినట్టు చేయకపోయినా మీకు వచ్చినట్టు చేయండి. నాది కూడా యూజ్ అయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వ్లాగ్. పచ్చళ్ళ వ్లాగు నాకు ఒక్కటే వ్లాగ్లో చేయడానికి కుదరలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అది నిమ్మకాయ పచ్చడి 3 to 5 days ఊరితే బాగుంటుంది. 3 డేస్ కూడా కంప్లీట్గా మనం తినడానికి పనికిరాదు, కొంచెం తోలు ఇంకా ఊరదనమాట. ఆగలేని వాళ్ళు తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం పచ్చళ్ళని ఒక పనిలా కాకుండా మనకి ఇది అవసరం అన్నట్టుగా మనం ఒక రోజుని ఖాళీ చేసుకుని కనుక చేసుకుంటే మనకి చాలా డేస్కి ఇది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఎప్పటికీ ఉంటుంది కదా, కొన్ని రోజుల పాటు, ఇది చాలా రోజుల వరకు మనకి యూజ్ అవుతాయి. ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఒకటే కూర చేసినా, పప్పు చేసినా టమాటో పండు మిరపకాయ పచ్చడి నంచుకోవచ్చు. అలాగే నిమ్మకాయ పచ్చడి కూడా ఎప్పుడైనా కూర చేయకపోయినా ఉత్త పెరుగన్నం నిమ్మకాయతోటి కూడా అన్నం తినేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.